అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గ పరిధిలోని పెద్దపప్పూరు మండలం అశ్వర్థం బ్రహ్మోత్సవాలకు ఆర్టీసీ స్పెషల్ బస్ సర్వీసులు నడుపుతున్నట్లు ఆర్టీసీ డీఎం మురళీధర్ పేర్కొన్నారు. బస్టాండ్లో ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేసి మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తున్నట్లు తెలిపారు. అంతేకాకుండా పదహైదు ఆర్టీసీ బస్సులను అందుబాటులో ఉంచి దాదాపు నూట ఇరవై ట్రిప్పులను తిప్పడం జరుగుతుందన్నారు. అశ్వర్థానికి వచ్చేటువంటి భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గ పరిధిలోని పెద్దపప్పూరు మండలం అశ్వర్థం బ్రహ్మోత్సవాలకు ఆర్టీసీ స్పెషల్ బస్ సర్వీసులు నడుపుతున్నట్లు ఆర్టీసీ డీఎం మురళీధర్ పేర్కొన్నారు. బస్టాండ్లో ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేసి మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తున్నట్లు తెలిపారు. అంతేకాకుండా పదహైదు ఆర్టీసీ బస్సులను అందుబాటులో ఉంచి దాదాపు నూట ఇరవై ట్రిప్పులను తిప్పడం జరుగుతుందన్నారు. అశ్వర్థానికి వచ్చేటువంటి భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.